సభకి నమస్కారం. అదేవిధంగా పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియాకి, మీరు నాకు ఈ 30 ఏళ్ళుగా మీరు బాగా సహకరించారు. విలేకరులు అందరూ కూడా నా వెంటుండి ఏదుండి అన్న మేము ఉన్నామని ముందుకు వచ్చారు. అదేవిధంగా ఈ నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు ప్రతి గ్రామంలో మా అన్నలు, తమ్ముళ్ళు ఆ రోజు నా వెంటుండి ఈ 30 నెలలుగా నేను ఏ ప్రోగ్రాం చెప్పినా ముందుకు వచ్చారు. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, 2021 అక్టోబర్ 4వ తారీఖు, 5వ తారీఖు కట్ట గుర్తులేదు. ఆ రోజు ఈ కావలికి అప్పటి రోజుల్లో మన అధ్యక్షులు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆ రోజు ఇంకెవరినో ఇంకొక పేరు ఎందుకులండి, ఈ నియోజకవర్గాన్ని ఇన్ఛార్జ్ పెట్టాలంటే ఆయన ఎందుకయ్యా నేనే ఉంటానని రవిచంద్ర గారిని అడగడం జరిగింది. రవిచంద్ర ఆ రోజు ఏమన్నంటే, ఎందుకు సుబ్బానాయుడా నీకు కష్టం ఎందుకు వద్దు అన్నాడు. ఎందుకు చేయలేము చూస్తాను, నాకు కావాలా అని తగువు పెట్టుకొని మరీ ఇన్ఛార్జ్ తీసుకున్నా. ఒకటే ఏమనుకున్నారంటే ఈ నేనే ఇన్ఛార్జ్ చేసేది, ఇన్ఛార్జ్ అంటే తమాషా అనుకున్నారు. ఇన్ఛార్జ్ అంటే ఏంటో చూపించా. అసలు ఇన్ఛార్జ్ అంటే ఆ రోజు అన్నాడు రవిచంద్ర, ఎందుకన్నా దీన్ని ఎందుకు చేయలేను, ఎందుకు మన పార్టీ లేదు ఇక్కడ కావాలో, ఎందుకు రాలేని పట్టుదలగా వచ్చా. నేను వచ్చే రోజు 10 మంది ఉన్నారు, 10 మంది నా ముందు కనుక్కున్నారు, ఇవాళ ఒక్కొక్కరు చెప్తున్నారు బయటికి రాలా. నేను 10 మందితో కూర్చున్నా. ఒకటే మన కార్యకర్తలు మాట్లాడితే కొట్టారు. మేము జెండా చేతి దగ్గరికి పోతే మేము పాపం నా ముందే చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. ఆ రోజు రఫీ చెప్తా ఉంటే కిషోర్ నేను వెనక్కి వస్తుంటే, అన్న ఎందుకన్నా వెనక్కి వస్తున్నావు, వద్దు పానా గొడవ వద్దు పానా అన్నాడు. ఏంద్రా వాడు మాట వెనకొచ్చి, ఏంద్రా నా కొడకను మాట్లాడి నేను వెనకొచ్చా, ఏంద్రా నా కొడకని నేను వెనక్కి వస్తే నేను అంటాను రఫీ 40 వాడు మహేష్ కాదు అన్నాడు. ఆ రోజు నుంచి వాడు ఆగడాలు ఆగాయి. గుర్తుపెట్టుకోండి, ఈరోజు పార్టీ చచ్చిపోయింది, ఇక్కడ ఎవడు బయటికి రాలా. రవిచంద్ర గారు నువ్వు ఎందుకన్నా లేదు అంటే పదే పదే చెప్తున్నా, నేను ఆ రోజు తెలుగుదేశం పార్టీని మాకు అభిమానం, మా బ్లడ్ అంతా టీడీపీ. ఒకటే చెప్తున్నా, నేను ఆ రోజు 2.5 సంవత్సరాల ముందు వస్తే ఏ కార్యకర్త వైసీపీ నాయకులు భయపడి బయటకు వస్తే.
కేసులు పెడతారని ఎవడు బయటికి రాలా. నేనున్నా, నేను రాని బయటికి, నేనున్నా తిరిగా. ఈ రోజు కాదు, ఆ రోజు గుర్తు తెచ్చుకోండి. ఒకటే చెప్తాను, ఈ రోజు కూడా మేము తెలుగుదేశం పార్టీ గెలవాలి, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, మా అజెండా అదే. నేను దేనికైనా సర్దుకుంటానని చెప్పా. చంద్రబాబు నాయుడు గారు పిలిచారు, కుల సమీకరణలో నీకు ఇయ్యలేకపోతున్నా, నా మాట విను. మీరిద్దరు రామారావు గారు గారు ఇస్తున్నారు ఇక్కడ ఉదయగిరి, నీకు కావాలో ఇవ్వలేను. కందుకూరు నాగేశ్వరరావు మీకు ముగ్గురికి కుల సమీకరణలో నీకు ఇవ్వలేను, సుబ్బానాయుడు నువ్వు సర్దుకోవాలి, నీకు ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇస్తానని మా వాగ్దానం చేశాడు. నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఆ మాట నిలబెట్టుకుంటే ఆయన మీద మాకుండే దైవం, ఒక దైవం లాగా చూస్తున్నాం. మా అధ్యక్షుడు, ఈ జాతీయ అధ్యక్షుడు ఆయన, మేము ఒకటే, ఆయన మాటకి ఒక్క మాట ఎదురు చెప్పలేదు. నేను ఏ రోజు ఎవరికి బాగలేదన్నా, ఎవరికి తినాలన్నా, ఎవరు అడిగినా దేనికి కాదన్నా ఇక్కడ అందరూ ఉన్నారు చెప్పండి. కావలి నియోజకవర్గంలో ఏ మంచి చెడుకి ఎవరు హాస్పిటల్లో ఉన్నారన్నా నా చేత సహాయం చేశా, మీరందరూ నాకు సహకరించారు. నేను ఒకటే చెప్తాను, నేను తెలుగుదేశం పార్టీ నేను పడ్డ కష్టాన్ని గుర్తుపెట్టుకొని నాకు న్యాయం చేస్తే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా కాపాడుకోగలం. మేము ఒకటి, ఈ కావలిలో ఒక్కొక్క అధికారి నన్ను చిన్న చూపు చూశాడు. నేను పోతే కింద కూర్చున్నా, రైతులకు ధాన్యం డబ్బులు రాలేదని పోతే కనీసం ముందే ఆటోలో కూర్చోమని చెప్తాను నన్ను. నేను పడ్డ పరాభవంలో నేను చెప్పుకోలేకున్నాను. కింద కూర్చున్నా, నువ్వు ఎట్ట డబ్బులు ఇస్తేనే బయటపోతాం. అప్పుడు డిఎం సివిల్ సప్లై వస్తే వాగ్దానం, నేను కూర్చున్న మరుసటి రోజు అందరూ డబ్బులు వచ్చాయి. పెట్టుబడి పోలీస్ స్టేషన్ పోయా, ఎక్కడ పోయినా విలువ, ఒక ఎస్ఐ అయితే సెల్ల బయట పెట్టు, నీ సెల్ల బయట పెట్టావా అన్నాడు. ఇవన్నీ ఎవరు చెప్పుకోలేము. అందుకని గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కూర్చోబోతున్నారు. అదేవిధంగా కావలిలో కూడా గెలుస్తున్నాం, ఖచ్చితంగా కావలిలో తెలుగుదేశం జెండా ఎగరేసి తీరుతాం. అందరినీ కూడా గుర్తుపెట్టుకోమని చెప్తున్నాను నేను. ఈరోజు ఎన్నో నాయకులు, అందరూ నాయకులు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు అయిపోయింది అనుకోబాకండి. మా ఖర్చులు మా కథ మాకు ఉంది. ఏ ఒక్కొక్క నాయకుడిని హింసిస్తున్నారు, ఒక్కొక్క నాయకుడిని హింసిస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఈ రోజు ఎవరు, ఆ రోజు ఎవరు బయటికి రాలా చెప్పమను. వీళ్ళు మాట్లాడు ఒక్కరు ప్రతిదానికి ముందు నేను పోయా రా పెట్టు. ఈ రోజు నా మీద 22 కేసులు ఉన్నాయి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కేసు ఉంది, రేప్ కేసు ఉంది, అన్ని కేసులు ఉన్నాయి. ఏం చేస్తే వచ్చాయి?
ఇంకొని ఒకటే గుర్తుపెట్టుకో నాయకులారా, మీకు అందరికీ పెద్దలు ఉన్నారు చెప్పేది, ఈ రోజు అయిపోయేది కాదు, నిజం గెలవాలి, గుర్తుపెట్టుకోండి. అదొకటి గుర్తుపెట్టుకొని నేను ఒకటే చెప్తున్నా, మనందరం కలిసికట్టుగా సమిష్టిగా చేసి కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఒకటే నాకు ఒకటే చెప్తానండి, కుళ్ళు కుతంత్రాలు చేత కావు, ఏదైనా ఓపెన్గా మాట్లాడతాం. నాతోటి కష్టపడ్డ నాయకుడిని ఎవరిని మర్చిపోను. మీకు ఎప్పుడు ఇబ్బంది ఉన్నా నేను రెడీగా ఉంటాను. మీరు 2.5 సంవత్సరాలుగా నాతోటి ఉంటేనే నేను తిరగలిగా. ఇదే కర్మ బాబు గారు వస్తే ఈ జిల్లాలో ఫస్ట్ వచ్చే చేశాం జనం, యువకులు అదే విధంగా చేసాం 5 రోజులు. అందుకని మిమ్మల్ని నేను మర్చిపోయే ప్రసక్తి లేదు, మర్చిపోను. మీకు ఎప్పుడు అండగా ఉంటాం. నా చేతనేది ఏదైనా మీకు కాదనేది లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, బాబు గారు ముఖ్యమంత్రి అవుతారు, మనం గుర్తుపెట్టుకోవాలని నేను ఆశిస్తూ, అదేవిధంగా మీరు కృష్ణారెడ్డి అన్న నీకు ఒకటి మీకు ఒకటి చెప్తున్నా, గెలవబోయేది మనం, ఎమ్మెల్యే మీరే. రేపు అధికారులు కొంతమంది నన్ను చాలా చిన్న చూపు చూస్తున్నారు. నేను వాళ్ళ మీద నా కసి తీర్చుకోవాలి. మీరు రేపేమో నేను ఒకటే చెప్తున్నా, రేపు అన్నా రేపు అన్నా పానీ అన్నా అరవ అన్నా పానీ వాడు ఏదో పాపం అంటే ఒప్పుకోము, వాడు కక్ష తీర్చుకునే ప్రసక్తి రేపు కృష్ణారెడ్డి దాంట్లో నో డౌట్. ఎవరు చెప్పినా నేను పడ్డ బాధ నాకు తెలుసు. ప్రతి ఎవరు చెప్ప ఆయన చెప్తా ఉండేవాడిని రవిచంద్రకి ఏదైనా మంచి చెడు ఆయనే. ఇప్పుడు బాబు గారు మీరు చెప్పారు విన్నాను. మీరు మిగతా వాటిల్లో ఇప్పుడు ఒక గ్రామం ఉంది, ఇన్ని రోజులు గ్రామాన్ని నమ్ముకున్న నాయకులు ఉన్నారు. వాళ్ళు ఎవరు చేరినా ముందే నాయకుడిని కన్సల్ట్ అవ్వాల్సిందే, చేరాల్సిందే. ఆయన వచ్చి ఎలా కావాలి కుదరదు. అడుగుదాం, గ్రామం ఏమైనా మనకి పార్టీ గెలవాలంటే అందరూ రావాలి. దానికి వాళ్ళ ఆమోదం తీసుకున్నాం. మనం ప్రశాంతంగా నడిపిస్తాం, ఇబ్బంది లేదు. మేము ముందు ఒకటి వెనక ఒకటి మాట్లాడతాం, ఏదైనా ముఖం మాట్లాడతాం. ఈరోజు ముఖాన్ని మాట్లాడేవాడు పనికిరాడు. ఈ డాన్స్ చేస్తా చూడు, డాన్స్ ఎవరు కుదరవు, ఏదో స్ట్రైట్ ఫార్వర్డ్. ఎవరికి ఇబ్బంది వచ్చినా ఆదుకుంటాం. అందరికీ ధన్యవాదాలు. మీరు 2.5 సంవత్సరాలుగా నాకు సహకరించిన దానికి నా చేతులు ఎక్కువ. అందరికీ నమస్కారం.